అందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్న షాప్ వచ్చేసి సురేష్ ఉప్పాడ సారీస్. ఉప్పాడలోనే అతిపెద్ద హోల్సేల్ అండ్ రిటైల్ షోరూమ్ అండి. సురేష్ ఉప్పాడ సారీస్లో ముఖ్యంగా మనకి ఉప్పాడ పట్టు సారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. ఉప్పాడ పట్టు సారీస్తో పాటుగా మనకి Uppada cotton, Chanderi, linen, jute items, అలాగే ఉప్పాడ ఫ్యాన్సీ ఇక్కత్ స్టైలు, అలాగే dress material, cotton dress material, Chanderi, అలాగే పట్టు డ్రెస్ మెటీరియల్ కూడా సురేష్ ఉప్పాడ సారీస్లో అవైలబుల్గా అయితే ఉంటాయండి. ఈ వీడియోలో మనం కొన్ని ఉప్పాడ ఫ్యాన్సీ అలాగే డ్రెస్ మెటీరియల్ అయితే చూద్దాం. ఈ వీడియోలో మీరు చూస్తున్న మొదటి సారీ వచ్చేసి ఇది ఉప్పాడ సాఫ్ట్ సిల్క్ సారీస్ అండి. ఉప్పాడ సాఫ్ట్ సిల్క్ అంటే చాలా చోట్ల సాఫ్ట్ సిల్క్ సారీస్ అయితే అవైలబుల్గా ఉంటున్నాయి, కానీ వాటికన్నా మనకి మంచి క్వాలిటీ అయితే నేయించడం జరుగుతుంది. అలాగే కొత్త కొత్త డిజైన్స్ కూడా మనకి నేయించడం జరుగుతుందండి. ఈ సారీ వచ్చేసి మనకి ఉప్పాడ సాఫ్ట్ సిల్క్ అండి. ఇది పళ్ళు పార్ట్ అయితే వస్తుంది, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుందండి. బ్లౌజ్ అంతా కూడా మనకి జరీ వర్క్ తోటి బ్లౌజ్ అయితే వస్తుంది. ఓవరాల్ సారీ వచ్చేసి మనకి ఇది సారీ అంతా కూడా మనకి చిన్న చిన్న ఈ డ్రాప్ బుట్టి అనేది సారీ మొత్తం కూడా రన్ అవుతూ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి కాపర్ జరీ అండి. ఇప్పుడు లేటెస్ట్ సిల్వర్, గోల్డ్ ఇవన్నీ కూడా మనకి ఓల్డ్ ప్యాటర్న్ అండి. ఇప్పుడు ఇది కాపర్ జరీ తోటి మనకి సారీ మొత్తం కూడా వీవ్ చేయడం జరిగింది. ఒక డిజిటల్ ప్రింట్ స్టైల్లో మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. ఇది చూస్తున్నారు కదా, ఇది సారీ మొత్తం కూడా రన్ అవుతూ అయితే వస్తుంది ఇలాగా ఈ విధంగానే. అలాగే మనకి బార్డర్ అయితే మనకి బార్డర్లెస్ అండి. ఇది సాఫ్ట్ సిల్క్లోనే బార్డర్లెస్ సారీస్. ఇందులో కూడా మనకి మంచి మంచి కలర్స్ అయితే సురేష్ ఉప్పాడ సారీస్ అందుబాటులో అయితే ఉన్నాయండి. ఈ సారీలో కలర్స్ అలాగే ఈ సారీ యొక్క ప్రైస్ కొరకు స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. సురేష్ ఉప్పాడ సారీస్లో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి ఇది. ఇది కూడా మనకి సాఫ్ట్ సిల్క్ అయితే వస్తుంది క్లాత్ అయితేనే. సాఫ్ట్ సిల్క్ అంటే ఏదో నార్మల్ తక్కువ క్వాలిటీ సారీస్ అయితే కాదండి, మంచి క్వాలిటీ అయితే అందించడం జరుగుతుందండి సాఫ్ట్ సిల్క్లోని. ఇది వరకు కూడా మీరు ఈ సాఫ్ట్ సిల్క్లో ఇటువంటి డిజైన్స్ అయితే మీరు ఎక్కడ కూడా చూసి ఉండరండి. ఇప్పుడు అన్నీ కూడా మనకి సురేష్ ఉప్పాడ సారీస్లో ఈ క్రిస్మస్ అలాగే నూతన సంవత్సరం అలాగే సంక్రాంతి సందర్భంగా మంచి మంచి డిజైన్స్ అయితే నేయించడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఈ సారీ యొక్క పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అలాగే బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుందండి. పోచంపల్లి డిజైన్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే డిజైన్ మనకి ఫ్లోరల్ డిజైన్ సారీలో రన్ అవుతూ అయితే వస్తుందండి. ఇది డిజిటల్ ప్రింట్ రూపంలో అయితే ఉంటుంది. మనకి ఆఫ్టర్ వాష్ తర్వాత కూడా ఈ ప్రింట్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వదు, ఇలాగే ఉంటుందండి. అలాగే ఈ సారీ యొక్క బార్డర్ కూడా మనకి కంచి స్టైల్ బార్డర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బార్డర్లో మనకి డిజైన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మనకి కాపర్ జరీ అయితే వస్తుందండి. ఇది బోత్ సైడ్ కూడా బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా మంచి క్లాత్ అండి ఇది, చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. నార్మల్ వాష్ అయితే చేసుకోవచ్చండి ఇది. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అయితే మనకి సురేష్ ఉప్పాడ సారీస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ సారీ యొక్క ప్రైజు అలాగే ఇందులో కలర్స్ కొరకు స్క్రీన్ పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. సురేష్ ఉప్పాడ సారీస్లో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ సారీ అండి ఇది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి లెనిన్ అయితే వస్తుందండి. లెనిన్ ఫ్యాబ్రిక్ అంటే మనకి చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా లాంగ్ లివ్ అయితే ఉంటాయండి ఫ్యాబ్రిక్ అనేది. ఎటువంటి వాళ్ళు ఎవరైనా సరే చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు ఈ సారీస్ అన్ని కూడాను. ఈ సారీ యొక్క పళ్ళు మనకి ఈ విధంగా అయితే వస్తుందండి, సెల్ఫ్ అయితే వస్తుంది. సారీ కలరే మనకి పళ్ళు బ్లౌజ్ అయితే వస్తాయి. ఇది కంప్లీట్ సారీ వచ్చేసి మనకి గ్రే కలర్ అయితే వస్తుందండి. గ్రే కలర్ మీద మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తోటి ఈ ఫ్లోరల్ డిజైన్ అనేది రన్ అవుతూ అయితే వస్తుందండి. అలాగే ఈ సారీ యొక్క బ్లౌజ్ కూడా మనకి గ్రే కలర్ అయితే వస్తుంది. దాని మీద మనకి ఈ జరీ లైన్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అయితే సురేష్ ఉప్పాడ సారీస్లో అందుబాటులో అయితే ఉన్నాయి. చాలా తేలిగ్గా లైట్ వెయిట్గా ఉంటాయండి సారీస్ అన్ని కూడాను. ఎవరైనా సరే ఈజీగా క్యారీ చేయొచ్చు ఈ సారీస్ అన్ని కూడాను. అలాగే మీకు వాషబుల్ అండి ఇవి, నార్మల్ వాష్ అయితే చేసుకోవచ్చు. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ సారీ యొక్క ప్రైస్ వచ్చేసి 2800 అయితే పడుతుందండి. ఇంకా మంచి ప్రైస్ కోసం స్క్రీన్ పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఇప్పటి వరకు మనం ఈ వీడియోలో సాఫ్ట్ సిల్క్ అలాగే లెనిన్ చూసాం కదండి. ఈ సారీ వచ్చేసి మనకి ఉప్పాడ చందేరి సారీస్ అండి. చందేరి కాటన్ అంటారు, అలాగే చందేరి సిల్క్ అంటారు. ఇవి కూడా మనకి చాలా లైట్ వెయిట్ అయితే వస్తాయి, నార్మల్ వాష్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు చందేరిలో ఎప్పుడూ రెగ్యులర్గా మీరు బుటా స్టైల్ అయితే చూసుంటారు కదండి. ఇది వచ్చేసి మనకి ప్రింట్ స్టైల్ అయితే వస్తుందండి. ఇది సారీ యొక్క పళ్ళు వచ్చేసి మనకి బ్లాక్ కలర్ అయితే వస్తుంది. బ్లాక్ కలర్ మీద మనకి పటోలా స్టైల్ అంటే పోచంపల్లి స్టైల్ మనకి ప్రింట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సారీ యొక్క బ్లౌజ్ కూడా మనకి బ్లాక్ అయితే వస్తుందండి, ప్లెయిన్ అయితే వస్తుంది బ్లాక్ కలరు. కంప్లీట్ సారీ చూసుకుంటే కనుక ఇది స్కై బ్లూ కలర్ అండి. ఇది స్కై బ్లూ కలర్ మీద మనకి ఈ పోచంపల్లి స్టైల్ అనేది ప్రింట్ అనేది వస్తుందండి. ఇది సారీ మొత్తం కూడాను మంచి కలర్ కాంబినేషన్స్ అలాగే మంచి డిజైన్స్ అండి ఇవన్నీ కూడాను. ఇది వరకు కూడా మీరు ఏ వీడియోలో కానీ లేదంటే ఏ షాపింగ్ మాల్లో కానీ చూసుంటారు ఇటువంటి డిజైన్స్ అన్నీ కూడాను. మంచి మంచి కలర్స్ అలాగే డిజైన్స్ అన్నీ మనకి సురేష్ ఉప్పాడ సారీస్లో అందుబాటులో అయితే ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అందించడం జరుగుతుందండి సురేష్ ఉప్పాడ సారీస్ వారు. ఉప్పాడ మెయిన్ రోడ్లో అయితే ఉందండి. ఇది ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ పిఠాపురం నియోజకవర్గంలో అయితే ఉంది. ఈ సారీ యొక్క ప్రైజ్ కొరకు అలాగే ఇందులో కలర్స్ కొరకు స్క్రీన్ పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఇప్పటి వరకు మీరు ఉప్పాడ చందేరి సారీస్ అలాగే ఉప్పాడ పట్టు సారీస్, లెనిన్ సారీస్ అన్నీ చూశారు కదండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ఉప్పాడ చందేరి డ్రెస్ మెటీరియల్ అండి. ఇవి కూడా మనకి ఉప్పాడ గ్రామంలో నేయించడం జరుగుతుంది. ఈ డ్రెస్ మెటీరియల్ అన్నీ కూడా చాలా ట్రెడిషనల్గా ఉంటాయండి. అలాగే చాలా లైట్ వెయిట్ అయితే వస్తాయి. చూస్తున్నారు కదండి, ఈ డ్రెస్ మెటీరియల్ యొక్క అది టాప్ అయితే వస్తుంది ఇది. అలాగే ఇది బాటమ్ అయితే వస్తుంది ప్లెయిన్ అండి. అలాగే దుప్పట్టా వచ్చేసి ఈ కలర్ అయితే వస్తుంది. లెంత్ కూడా చాలా హెవీగా ఉంటుందండి. లెంత్ చాలా ఎక్కువ లెంత్ అయితే వస్తాయి. ఎవరికైనా సరే ఈజీగా సరిపోతాయండి ఇవన్నీ కూడాను. ఇందులో కూడా మనకి మంచి మంచి కలర్స్ అలాగే డిజైన్స్ అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. చాలా light weight traditional dress material అండి ఇవన్నీ కూడాను. ఓన్లీ మనకి సురేష్ ఉప్పాడ సారీస్లో మాత్రమే అవైలబుల్గా ఉంటాయండి. ఇందులో కలర్స్ అలాగే ఈ ప్రైస్ కొరకు స్క్రీన్ పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. అలాగే డ్రెస్ మెటీరియల్లో ఇది ఒక మోడల్ అండి. అదైతే మనకి పోచంపల్లి ఇక్కత్ స్టైల్ అయితే వచ్చింది కదండి. ఇది మనకి ఉప్పాడ బుటా స్టైల్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి ఉప్పాడ చందేరిలో డ్రెస్ మెటీరియల్ అండి. ఇది టాప్ అయితే వస్తుంది. అలాగే బాటమ్ అయితే ఇది బాటమ్ అండి. ఇది ఇది చున్నీ అయితే వస్తుంది. ఇవి కూడా మనకి లెంత్ పరంగా చూసుకుంటే కనుక టాప్ వచ్చేసి మనకి 2.5 మీటర్స్ అయితే వస్తుందండి. అలాగే బాటమ్ 2 మీటర్స్ అయితే వస్తుంది. చున్నీ కూడా మనకి 2.5 మీటర్స్ అయితే వస్తుందండి. ఇందులో కూడా మనకి మంచి మంచి కలర్స్, డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈ డిజైన్లో మళ్ళీ మళ్ళీ వేరే కలర్ అయితే రాదండి. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క కలర్ అయితే మనకి నేయించడం జరుగుతుంది. చాలా లైట్ వెయిట్ అండి ఇవన్నీ కూడాను. ఇవి మీరు డ్రై వాష్కి ఇచ్చినా పర్లేదు, లేదంటే నార్మల్ వాష్ చేసుకున్నా పర్లేదండి. ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వవు. ఇప్పుడు వరకు మీరు డ్రెస్ మెటీరియల్ అయితే చూసారు కదండి, చందేరిలో డ్రెస్ మెటీరియల్ చూసారు కదండి. ఇది మనకి పట్టు డ్రెస్ మెటీరియల్ అండి. ఉప్పాడ పట్టు సారీస్ అయితే చూసారు కదండి. ఇది ఉప్పాడ పట్టులో డ్రెస్ మెటీరియల్ అండి. చాలా తేలిగ్గా ఉంటుంది, లైట్ వెయిట్ అయితే వస్తుందండి. ఇది టాప్ అయితే వస్తుందండి ఇది. అలాగే బాటమ్ వచ్చేసి ప్లెయిన్ అయితే వస్తుంది. బాటమ్ కూడా మనకి చిన్న అంచు ఒకటి అయితే ఇవ్వడం జరిగిందండి, గోటు అంచు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే బ్లౌజ్ కూడా మనకి ఈ గ్రే అలాగే ఈ స్కై బ్లూ కలిపి రెండు కలర్స్ తోటి మనకి ఈ చున్నీ అనేది ఇవ్వడం జరుగుతుంది, దుప్పట్టా అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మనకి లెంత్ అయితే చాలా ఎక్కువ లెంత్ అయితే వస్తుందండి. ఇది ఈచ్ వన్ 2.5 మీటర్స్ వస్తుంది. ఇది మనకి 2 మీటర్స్ వస్తుంది. అలాగే టాప్ వచ్చేసి మనకి 2.5 మీటర్స్ అయితే వస్తుంది. ఈ పట్టు డ్రెస్ మెటీరియల్ కూడా మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే డిజైన్స్ కూడా ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్ అయితే మనకి వస్తుందండి. ప్రైస్ విషయానికి వస్తే కనుక ఇవి ప్రైస్ అయితే మనకి ఎక్కువే పడతాయి. అంటే ఒక డ్రెస్ మెటీరియల్ నెయ్యాలంటే కనుక 3 మగ్గాల మీద అయితే నెయ్యాలండి. టాపు, చున్నీ అలాగే బాటమ్ వచ్చేసి 3 మగ్గాల మీద నేయడం జరుగుతుంది. అందువల్ల మనకి ప్రైస్ విషయంలో చాలా ఎక్కువ కాస్టే పడుతుంది, కానీ చాలా ట్రెడిషనల్గా అయితే ఉంటాయండి. అదే మనకి ఒక సారీ వచ్చేసి ఒక మగ్గం మీద అయితే నేస్తే సరిపోతుందండి. కానీ మనకి ఈ డ్రెస్ మెటీరియల్ నేయించడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. అలాగే మనకి టైం టేకన్ అయితే ఎక్కువ తీసుకుంటుందండి. అందువల్ల వీటికి కాస్ట్ అయితే ఎక్కువే ఉంటుంది. ఈ డ్రెస్ మెటీరియల్ అయితే నచ్చితే కనుక ఈ డ్రెస్ మెటీరియల్లో కలర్స్ అలాగే ఈ ప్రైస్ కొరకు స్క్రీన్ పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. చేనేత చీరలు ధరించండి, చేనేతను ప్రోత్సహించండి.